అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ నవల శీర్షిక నేపాలో కెప్టెన్ నరేష్ 9వ భాగం. లమోలా వైపు చూశాడు. గాఢ నిద్రలో ఉంది. చప్పుడు చేయకుండా లేచి బయలుదేరాడు. బాగా చీకటిగా ఉంది. తను టార్చి వెలిగించకూడదు. కొండ మీద వెలుగు కనిపిస్తే క్రిందనున్న సైనికులకి అనుమానం కలుగుతుంది. పైకి వచ్చి వెతికితే తను లమోలా వాళ్ళకి చిక్కిపోతారు. అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు చేయకుండా జాగ్రత్తగా నరేష్ కొండ క్రిందకు దిగుతున్నాడు. శత్రువులు ఏం చేస్తున్నది తెలుసుకోవాలన్న ఉద్దేశంతో బయలుదేరాడు. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలని అతను ఆలోచించుకోలేదు. ఒకచోట కదలకుండా కూర్చుని సహనం లేక అలా బయలుదేరాడు. కొండ మీద నుంచి బాగా క్రిందికి దిగాడు. చైనీస్ సేనలకి అట్టే దూరంలో లేడు. ఇంకా దగ్గరికి వెళ్ళటం మంచిది కాదని అక్కడే ఒక చెట్టు వెనక ఆగి శత్రుసేనలని వాళ్ళ కార్యకలాపాలని పరీక్షగా చూస్తూ నిలబడ్డాడు. తను అనుకున్నది నిజమే. శత్రువులు రోడ్డు నిర్మిస్తున్నారు. బాగా వెడల్పైన రోడ్డది. నిర్విరామంగా పనిచేస్తున్నారు. ట్రక్కులు వస్తున్నాయి. వాటిలోంచి వందలాది సైనికులు దిగుతున్నారు. మెషిన్ గన్నులు దింపుతున్నారు. 10 ట్యాంకులు వరుసగా నిలిచి ఉన్నాయి. వాటిని చూడగానే నరేష్ గుండె నీరసించింది. చైనీస్ సైనికులు చేస్తున్న ఆ ప్రయత్నాలు చూస్తే 25 మంది రక్షిస్తున్న ఆ స్థావరాన్ని పట్టుకునేందుకు మాత్రమే కాదనిపిస్తోంది. ఆ స్థావరం వశం చేసుకుని పెద్ద పెట్టును దాడి చేసి ముందుకు సాగటానికి ఏర్పాట్లు చేస్తున్నారని గ్రహించాడు. భారీ మిషన్ గన్లే కాక ట్యాంకులను కూడా తెస్తున్నారంటే సరిహద్దులకు సంబంధించిన యుద్ధం కాదని స్పష్టంగా తెలుస్తోంది. ఆకస్మికంగా ప్రారంభించిన దండయాత్ర విస్తృతం చేసి ఎంతవరకు వీలైతే అంతవరకు భారత భూభాగాన్ని కబళించి వేయటం వాళ్ళ ఉద్దేశం అనుకున్నాడు నరేష్. ఇన్ని ట్యాంకులతో, ఇన్ని మిషన్ గన్నులతో పైన పడితే ఎంత పరాక్రమవంతులైనా భారత సైనికులు తమ స్థావరాన్ని ఎట్లా రక్షించుకోగలరు? నరేష్ భారత స్థావరం వైపు చూశాడు. అటువైపు కూడా ఏమైనా ఏర్పాట్లు జరుగుతున్నాయేమోనని ఆశపడ్డాడు. చీకటిగా ఉంది. ఏమీ ఏర్పాట్లు చేస్తున్నట్లు లేదు. తెల్లవారుగానే శత్రువులు దాడి జరుపుతారు. అప్పుడు ఆ స్థావరంలో ఉన్న భారత సైనికులు వెనక్కి తగ్గటానికి గాని ఇంకొక చోట రక్షణ ఏర్పాటు చేసుకునేందుకు గానీ వ్యవధి ఉండదు. ఇప్పుడే తెల్లారేలోగా ఎలాగైనా చైనా సైనికులు చేస్తున్న ఏర్పాట్ల గురించి ఆ కందకాల్లో ఉన్న భారత సైనికులకు తెలియపరచాలి.
ఎలా ఎలా అయినా ప్రయత్నించాలి. ప్రమాదమే అయినా తెగించాలి, తప్పదు అనుకున్నాడు. వెనక్కి తిరిగి లమోలా పడుకున్న చోటికి వెళ్ళాడు. లమోలా ఇంకా గాఢ నిద్రలోనే ఉన్నది. ఆమె పక్కన మోకాళ్ల మీద కూర్చుని లమోలా, లమోలా అని పిలిచాడు. ఆమె పలకలేదు. పాపం బాగా అలసిపోయింది, అందుకే ఇంత మొద్దు నిద్రపోతోంది. తట్టి లేపుదామనుకుని చెయ్యి చాపాడు. కదలక, చెయ్యి పైకెత్తిపెట్టు. ఇంగ్లీష్లో హెచ్చరిక వినిపించింది. నరేష్ చకితుడై తల పైకెత్తాడు. ఆ మనిషి చప్పుడు కాకుండా ఎలా వచ్చాడో, ఎక్కడి నుంచి వచ్చాడో నరేష్కి అర్థం కాలేదు. చేతిలో పిస్తోలు పట్టుకుని యూనిఫామ్లో నిలబడి ఉన్న ఒక చైనీస్ ఆఫీసర్ కనిపించాడు. అతి తెలివికి పోకు, నిన్ను ఆమెని పిస్తోల్తో కాల్చి చంపటానికి అరక్షణం కూడా తటపటాయించను అన్నాడతను. తను ఎదురు తిరిగి ప్రయోజనం లేదు. తన చెయ్యి తుపాకీ మీద పెట్టేలోగా అరడజను గుళ్ళు తన ఒంట్లోనికి పేల్తాయి. నరేష్ రెండు చేతులు పైకెత్తాడు. లేచి నిలబడు. నరేష్ లేచి నిలుచున్నాడు. 4 అడుగులు వెనక్కి వేసి నిలబడు. నరేష్ శత్రువు చెప్పినట్లు చేయక తప్పింది కాదు. తర్వాత ఆ చైనీస్ ఆఫీసర్ లమోలా దగ్గరికి వెళ్ళి లెమ్మని అరిచాడు. ఆమె లేవలేదు, కళ్ళు తెరవలేదు. ఏమైంది ఈమెకి, ఎందుకు లేవటం లేదు అడిగాడు అతను నరేష్ని. ఏమైందో నాకు తెలియదు అన్నాడు నరేష్. అతను బోటుకాలుతో లమోలాను కదిల్చాడు. చెయ్యి తొక్కాడు. ఆమె ఇటు నుంచి అటు కదిలింది. బ్రతికే ఉంది అన్నాడతను. నరేష్ జవాబు చెప్పలేదు. సరే నువ్వు పద అన్నాడా ఆఫీసరు. ఎక్కడికి అడిగాడు నరేష్. ఇంకెక్కడికి, ఏరియా కమాండర్ దగ్గరికి. మరి ఈమె? క్యాంపుకి వెళ్ళాక ఇద్దరు సైనికుల్ని పంపిస్తాను అన్నాడతను. అంతవరకు ఒంటరిగా చస్తే చస్తుంది, నువ్వు కదులు. పిస్తోలు ఊపాడతను. ఎదురు తిరిగి తను చేయగలిగిందేమీ లేదు. అతనితో వెళ్ళక తప్పలేదు. లమోలాని ఒంటరిగా వదిలి వెళ్ళటం ఇష్టం లేదు. కానీ తన ఇష్టాయిష్టాలు ప్రదర్శించుకునే సమయం కాదది. తనతో పాటు ఖైదీగా చిక్కకుండా లమోలా తప్పించుకుంటుందేమో అని ఆశపడ్డాడు నరేష్. కదులు నడు అన్నాడు ఆఫీసర్. నరేష్ కదిలాడు. అతను నరేష్ వెనకే బయలుదేరాడు. 4 అడుగులు వేశారో లేదో వెనక ఢామ్మని చప్పుడైంది. నరేష్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఆ చైనీస్ ఆఫీసర్ నేల మీద పడి ఉన్నాడు. ఆశ్చర్యంతో చూశాడు నరేష్. లమోలా నవ్వుతూ వచ్చి, నిజంగా నేనంత ముద్దు నిద్రపోతున్నాననుకున్నారా అన్నది. నువ్వు నిద్రపోవటం లేదు అడిగాడు అర్థం కానట్లు.
మీరు వెళ్ళిన కాసేపటికి నాకు మెలకువ వచ్చింది. మీకోసం చూశాను. చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. నేను అక్కడి నుంచి కదలదలుచుకోలేదు. మీరు తిరిగి వచ్చేటప్పటికి నేను అక్కడ లేకపోతే మీరు నా కోసం, నేను మీకోసం ఈ కొండల్లో అలా తిరుగుతూనే ఉంటాము. అందుకనే అక్కడే పడుకునున్నాను. కాసేపటికి కొంచెం దూరంలో అడుగులు చప్పుడైంది. మీరే వస్తున్నారనుకున్నాను. మిమ్మల్ని తమాషా చేయాలని కళ్ళు మూసుకుని పడుకున్నాను. ఎంతసేపటికి మీరు రాలేదు. అనుమానం కలిగి కొంచెంగా కళ్ళు తెరిచాను. దూరంలో ఒక చెట్టు వెనకాల నిల్చున్న ఒక ఆఫీసర్ కనిపించాడు. అతని చేతిలో ఉన్న పిస్తోల్ను కూడా చూశాను. నా వైపే గురిపెట్టి ఉంది. నేను లేచి తుపాకీ అందుకోపోతే నిర్దాక్షిణ్యంగా నన్ను కాల్చి చంపేస్తాడని తెలుసు. అందుకే నిద్రపోతున్నట్లే నటించాను. అంతలో మీరొచ్చారు చెప్పింది లమోలా. వాడు నిన్ను అక్కడ వదిలి నన్ను మాత్రం తీసుకెళ్ళటానికి సిద్ధపడటం మన అదృష్టం. మన అదృష్టం కాదు, వాడి దురదృష్టం. ఇద్దరూ అక్కడే ఒక రాయి మీద కూర్చున్నారు. నరేష్ కొండ దిగి వెళ్ళి క్రింద చూసిన విషయాల గురించి లమోలాకు చెప్పాడు. ఎలాగైనా మన సైనికులకి ఈ వార్తను అందించాలి అన్నాడు నరేష్. ఎలా? నాకు ఆలోచన స్ఫురించింది. చెప్పండి నరేష్ చెప్పాడు. లమోలా అంతా విని ప్రమాదం అన్నదే ఆలోచిస్తూ. అవును నిజమే, కానీ ఇప్పుడు మాత్రం మనకి ప్రమాదం లేదా? ప్రమాదాలు ఎదుర్కొంటూనేగా ఇంతవరకు వచ్చాము. అక్కడ కందకాల్లో ఉన్న మన భారత సైనికులు ప్రమాదంలో లేరు అన్నాడు. లమోలా జవాబు చెప్పలేదు. ఏమంటావు అడిగాడు నరేష్. ఏమంటాను, సరే పదండి. నువ్వెక్కడికొస్తావు? నేను లేకుండా మీరు ఒక్కరూ వెళ్ళటానికి మాత్రం వీల్లేదు. ఒకళ్ళకు ఒకళ్ళు తోడు ఉండటం మంచిది. నరేష్ నవ్వాడు. నేను చెప్పిందంతా విని కూడా అలా అంటావేం లమోలా? నా కూడా నువ్వు ఎలా వస్తావు? దానికి ఉపాయం ఆలోచించాలి. ముందు మీరు వేషం మార్చుకోండి. నరేష్ రాయి మీద నుంచి లేచాడు. పడిపోయిన చైనీస్ ఆఫీసర్ని సమీపించాడు. అతనిలో ప్రాణం లేదు. తను చేయదలుచుకున్న పని ఇష్టం లేకపోయినా చేయక తప్పదు. ఆ ఆఫీసర్ దుస్తువులు బూట్లు విప్పాడు. టోపీ తీసుకున్నాడు. జేబులు వెతికి వాటిలో ఉన్న కాగితాలను బయటికి లాగాడు. ఒక చెట్టు వెనక్కి వెళ్ళి అతను దుస్తువులన్నీ ధరించాడు. తను విడిచిన బట్టలు ఆ ఆఫీసర్కి తొడిగాడు. పిస్తోలు చేతిలో పెట్టుకుని లమోలాని సమీపించాడు. సరిగ్గా సరిపోయాయి. సామాన్యంగా చైనీయులు పొట్టివాళ్లు. ఈ ఆఫీసర్ పొడుగువాడు కావటం మన అదృష్టం అన్నది. లమోలా భుజం మీద చెయ్యి వేసి, లమోలా, నువ్వు నాకు చేసిన సహాయం ఈ జన్మలో మర్చిపోను. ఈ యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి నిన్ను కలుసుకుంటాను. అంతవరకు ఏ ఆపద రాకుండా నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. నేను చెప్పిన మాట విను. నువ్వు వెళ్ళి మీ నాన్న ఉన్న గుహలో ఉండు అన్నాడు ఆప్యాయతతో.
ఎలా వెళ్ళగలను? ఈ చైనీయులు నన్ను వెళ్ళనిస్తారా? మీ పిచ్చిగాని అన్నది లమోలా. పోనీ ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా దాకో. త్వరలోనే భారత సేనలు వచ్చి చైనీయులని ఇక్కడి నుంచి తరిమివేస్తాయి. నిజమే, అంతిమ విజయం మనదే అన్న నమ్మకం నాకు ఉంది. కానీ కానీ అడిగాడు నరేష్. మీరు ఒంటరిగా వెళ్ళటానికి నేను ఒప్పుకోను. ఏమైనా సరే ఒప్పుకోను. చైనీస్ ప్రధాని వాళ్ళ సైనికాధికారికి పంపిన ఉత్తరం మీ దగ్గర ఉన్నదని మర్చిపోతున్నారు. దాన్ని భారత సైనికాధికారులకు అందజేయాలన్న విషయం మర్చిపోకండి. మీరు చైనా వాళ్ళకి చిక్కితే మీ ప్రాణం పోవటమే కాక ఆ ఉత్తరం మన వాళ్ళకి అందే అవకాశం కూడా పోతుంది. నిజమే. అయితే నీ సలహా ఏమిటి? మీరు చైనా ఆఫీసర్ దుస్తులు వేసుకున్నారు. మీతో కూడా ఒక కొండజాతి స్త్రీ ఉంటే మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించరు. మీ వినోదం కోసం తెచ్చుకున్నారనుకుంటారు. నా విషయం తెలుసుకుని నన్ను పట్టుకుంటే? నన్ను చంపరు. నేను ఆడదాన్ని. వాళ్ళకి ఆడవాళ్ల మీద దయేమీ లేదు. లేని మాట నిజమే, కానీ వయసులో ఉన్న ఆడదాన్నని మర్చిపోకండి. ఏమో, నాకిష్టం లేదు. పోనీ ఇద్దరు ప్రాణాలు తీస్తారు, తీయనీయండి అన్నది వణుకుతున్న గొంతుతో. నువ్వు అకారణంగా ఎందుకు బలి కావాలి? లమోలా కళ్లల్లో నీళ్లు నిండాయి. వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏమిటి లమోలా, ఎందుకు ఏడుస్తున్నావు? నాకు చెప్పవు అడిగాడు ఆమె చెయ్యి పట్టుకుని. అతని భుజం మీద తల వాల్చేసింది. మిమ్మల్ని వదల్లేను, వదిలి ఉండలేను, మీతో వస్తాను, తీసుకువెళ్ళండి అని బోరుమని ఏడ్చింది. నరేష్ ఆమె తల నిమురుతూ, నిన్ను వదిలి వెళ్ళటం నాకు మాత్రం కష్టంగా లేదా? కానీ ఇటువంటి సమయంలో మన ఆపేక్షలు అనురాగాలు ముఖ్యం కాదు, దేశ రక్షణ దేశక్షేమం ముఖ్యం అన్నాడు. మీరు మీ విధి నిర్వర్తించకుండా నేను అడ్డుపడటం లేదుగా. మీతో నేను కూడా వస్తానంటున్నాను. ప్రాణాలు పోతే ఇద్దరు ప్రాణాలు పోతాయి. లేకపోతే మన సేనలను కలుసుకునేందుకు ఇద్దరం కలిసి వెళదాం అన్నది లమోలా అతని చేయి పట్టుకుని. నరేష్ 5 నిమిషాలు ఆలోచించి చివరికి సరే అన్నాడు. లమోలా నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి పట్టుకుని నడుస్తున్నాడు నరేష్. శత్రువుల ట్రక్కులు కనిపిస్తున్నాయి. నాకు భయం వేస్తుంది అన్నది లమోలా. నరేష్ ఆమె అరిచెయ్యి నొక్కి, అలా అధైర్యపడకు, మనకి ఏ ఆపద రాదు అన్నాడు. ఇద్దరూ ముందుకు వెళ్లారు. ఆగండి, కదలకండి అరిచారు ఇద్దరు సైనికులు టార్చ్ వేస్తూ. లమోలా మొహం తిప్పేసుకుని నరేష్ను కావలించుకున్నది. నరేష్ టోపీ మొహం మీదకు లాక్కున్నాడు. మఫ్లర్ చెంపల మీద నుంచి మెడకి గెడ్డానికి చుట్టుకున్నాడు.
స్టూపిడ్స్, టార్చ్ ఆర్పివేయండి అరిచాడు కోపంగా చైనీస్ భాషలో. టార్చ్ వేసిన సైనికుడు టార్చ్ ఆర్పేశాడు. రెండో అతను తుపాకీ దింపేశాడు. తెలియలేదు సార్, చూడలేదు, క్షమించండి అన్నాడు వణుకుతూ. నరేష్ వేసుకున్న ఆఫీసర్ యూనిఫామ్ చూసి తమ ఆఫీసరే అనుకున్నారు వాళ్ళు. ఈసారి ఇటువంటి పొరపాటు చేయకండి, తోలు ఉడతీస్తాను అరిచాడు నరేష్. ఆ సైనికులు పక్కకి తొలిగారు. దర్జాగా టీవీగా ఏమాత్రం సంకోచం లేకుండా లమోలా చేయి పట్టుకుని నరేష్ ముందుకు నడిచాడు. పద్మవ్యూహంలోనికి వెళ్ళినట్లు చైనీస్ సేనల మధ్యలోనికి వెళ్లారు. మళ్ళా బయటికి రావటం సాధ్యమా కాదా అని ఆలోచించలేదు వాళ్ళు. ఇప్పటికి ఏం చేస్తారు అడిగింది లమోలా. ఆలోచించాలి అంటూ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. ఎవరో హడావిడిగా వస్తున్న అలికిడి అయింది. నరేష్ ఆగిపోయాడు. అటు వస్తున్న సైనికులు నరేష్ని, నరేష్ చేయి పట్టుకున్న లమోలాని చూసి ఆగిపోయి, సార్, ఏరియా కమాండర్ వస్తున్నారు అన్నాడు రహస్యంగా. మిగతా వాళ్ళకి చెప్పటానికి అతను వెళ్ళిపోయాడు. ఆ రాత్రి పెద్ద ఆఫీసర్లు ఎవరూ రారని, తన యూనిఫామ్ చూసి సైనికులందరూ భయపడి దగ్గరికి రారని అనుకున్నాడు నరేష్. చైనీస్ ఆఫీసర్ ఎవరైనా వస్తే, తనకి ఎదురుపడితే తను ఆడుతున్న నాటకం బయటపడుతుంది. ఏం చేయాలిప్పుడు? చటుక్కున ఒక ట్రక్కులో లమోలాని ఎత్తి కూర్చోపెట్టి తను కూడా ఎక్కి కూర్చున్నాడు. ట్రక్కులకు కాపలా ఉన్న సైనికుడు పరిగెత్తుకొచ్చాడు. ఎవరది? చేతులు పైకెత్తండి, క్రిందకు దిగండి అని అరుస్తూ టార్చ్ వెలిగించి వాళ్ళ మీద వేశాడు. నరేష్, లమోలా ట్రక్కులో ఒక మూల కావలించుకుని కూర్చున్నారు. లమోలా వీపు మాత్రం కనిపిస్తుంది ఆ సైనికుడికి. నరేష్ కోట్ కూడా కనిపించింది. ఈడియట్, ఎవడ్రా నువ్వు? టార్చ్ ఆర్పు చైనా భాషలో అరిచాడు నరేష్ పళ్ళు పటపటా కొరుకుతూ. వెంటనే ఆ సైనికుడు టార్చ్ ఆపివేసి క్షమించండి అని లోలోన నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఏరియా కమాండర్ వచ్చాడని తెలిసి ప్రియురాలుతో ఆయన కళ్ళ ముందు పడటం ఇష్టం లేక, ప్రియురాల్ని వదిలి వెళ్ళలేక ఈ అధికారి ట్రక్కు ఎక్కి దాక్కున్నాడనుకున్నాడు ఆ సైనికుడు. నరేష్ నిట్టూర్చాడు. ఒక గండం గడిచింది అన్నది లమోలా. సైనికుడు వెళ్ళిపోయాడు. మిగతా ట్రక్కుల్లో ఎవరూ లేరు. ఇప్పుడప్పుడే ఆ ప్రాంతాలకి ఎవరైనా వస్తారనే భయం కూడా లేదు. లమోలాని కౌగిల్లోంచి విడవలేదు నరేష్. ఆమె కూడా అతని చేతుల్లోంచి తప్పించుకోవటానికి ప్రయత్నించలేదు. ఈ చైనీస్ సైనికుల్ని దాటి మనం బయటపడతామని నాకు ధైర్యం లేదు అన్నది లమోలా. ఆమె గొంతు వణుకుతోంది. నరేష్ ఆమెను మరింత దగ్గరికి తీసుకున్నాడు. అలా అధైర్యపడకు లమోలా, న్యాయం మనవైపే ఉంది అన్నాడు. లమోలా అతని మెడ క్రింద మొహం దాచుకుని, మన సైనిక స్థావరాలు చేరుకున్నాక మీరేం చేస్తారు అడిగింది. అంటే మీరు మళ్ళీ యుద్ధంలోకి వెళతారు కదూ? అవును. మరి నేను? నువ్వు నాతో వస్తావుగా?
తర్వాత? నరేష్ ఆలోచిస్తున్నాడు. అంతవరకు ఆ విషయం గురించి ఏమీ ఆలోచించలేదు. లమోలా ఒంటరిగా ఏం చేస్తుంది? ఆ గుహలో దాక్కున్న ముసలి తండ్రి తప్ప ఇంకెవరూ లేరు ఆమెకి. భారత సేనలు ఆ ప్రాంతాన్ని స్వాధీనపరుచుకునేంతవరకు లమోలాను తనే రక్షించాలి. లమోలా, నన్ను పెళ్లి చేసుకుంటావా? లమోలా తలెత్తింది. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఉన్నట్టుండి ఇలా అడిగారేం అన్నది. అడగకూడదా? నా మీద జాలి వల్ల అడిగారా? కాదు, ఇష్టం వల్ల. ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు కలిసి అనుభవించాము. మన ఇద్దరము కలిసి జీవితాలు సాగించటానికి ఇంతకన్నా పరిచయం ఏం కావాలి? లమోలా నవ్వుతూ నరేష్ని ముద్దు పెట్టుకున్నది. ట్రక్కు తలుపు మీద టకటకా చప్పుడైంది. సార్ అని పిలిచారెవరో. ఎవరు? అడిగాడు చైనా భాషలో. సెంట్రీని. ఏమిటి? కమాండర్ మిమ్మల్ని పిలుస్తున్నారు. దేనికి? నాకు తెలియదు, వెంటనే రమ్మంటున్నారు. సరే నువ్వెళ్ళు, నేను వస్తాను అన్నాడు నరేష్. అడుగులు చప్పుడు దూరమయ్యాక చిక్కుల్లో పడ్డాం అన్నాడు. ఎందుకు రమ్మన్నాడో అనుమానమేమైనా కలిగిందేమో అన్నది లమోలా. అనుమానం కలిగి ఉంటే సైనికుల్ని పంపి బంధించి తీసుకురమ్మనేవాడు. ఏదో అవసరమైన పని ఉండి ఉంటుంది. ఏం చేస్తారు మీరు? ఏం చేస్తాను? పారిపోవాలి. ఏరియా కమాండర్ ముందుకు వెళితే నిజం తెలిసిపోతుంది. నిజం తెలిసిన మరుక్షణం మన ప్రాణాలు పోతాయి. ఎక్కడికి పారిపోతాం? వెనక్కి వెళ్ళటానికి, అడవిల్లోనికి పారిపోవటానికి అవకాశం లేదుగా. లేదు, సెంట్రీలని ఇంకొకసారి మోసం చేయలేం కూడా. ఆలోచించాలి అని 5 నిమిషాల తర్వాత రా పోదాం అన్నాడు నరేష్. ఎక్కడికి? తెగించాలి లమోలా, చాలా ప్రమాదకరమైన పని చేయదలుచుకున్నాను. ఇప్పుడు ఈ స్థితిలో అంతకన్నా వేరే మార్గం నాకు కనిపించడం లేదు. ఏం చేయదలుచుకున్నారు? చెబుతాను పద అని ట్రక్కులోంచి క్రిందికి దిగి లమోలాను కూడా క్రిందికి దింపాడు. 4 అడుగులు ముందుకు వేశారు. సెంట్రీ బూటులు టకటకా చప్పుడు చేసి సెల్యూట్ పెట్టాడు వాళ్ళకి. అతని ముందు నుంచి ధీమాగా నడిచాడు నరేష్. కొంచెం దూరంలో 10 ట్యాంకులు వరుసగా నిలబడున్నాయి. వాటి దగ్గరికి వెళ్లారు నరేష్, లమోలాలు. ఒక ట్యాంకులో 4 చైనీస్ సైనికులు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎక్కు అన్నాడు నరేష్ లమోలాని ట్యాంకులోకి ఎక్కిస్తూ. ఆమె వెనకే తను ట్యాంకులోనికి ఎక్కి కూర్చున్నాడు. ఏమిటిది? అడిగింది లమోలా. నరేష్ నవ్వుతున్నాడు. ఇక్కడ దాక్కుంటే మనం కనబడకుండా పట్టుబడకుండా ఉంటామనుకుంటున్నారా?
దాక్కోవడం ఎందుకు, వెళ్ళిపోదాం అన్నాడు నరేష్ ట్యాంకుని స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ. భారతదేశపు ట్యాంకులు తోలటం తెలుసు నరేష్కి. ఇవి చైనీస్ ట్యాంకులు, తేడా ఉండవచ్చు. తేడా ఏమిటో తెలుసుకోవాలి. వెలుగు లేదు, బాగా చీకటి. టార్చి వెలిగిస్తే అనుమానం కలిగి అవతల ట్యాంకులో ఉన్న సైనికులు వచ్చేస్తారు. అగ్గిపుల్ల గీసి పరీక్ష చేసి పెద్ద తేడా ఏమీ లేదు అన్నాడు నరేష్ తృప్తిగా. ఇంజిన్ స్టార్ట్ చేశారు. చప్పుడు ప్రారంభమైంది. ఏయ్ ఎవరది అరుస్తూ పరిగెత్తుకొస్తున్నారు చైనీస్ సైనికులు. కెప్టెన్ నరేష్ ట్యాంకును ముందుకు పోనిచ్చాడు. పెద్ద గొంగళ పురుగులా కదిలింది ఆ ట్యాంకు. ఆగు, ఎవరు నువ్వు, ఎక్కడికి పోతున్నావు అరుస్తూ అడ్డంగా వచ్చి నిలబడ్డారు చైనీస్ సైనికులు. ఆపండి, ఒక చైనీస్ అధికారి కేకపెట్టాడు. ఇప్పుడేం చేస్తాం అడిగింది లమోల భయంతో. నరేష్ నవ్వుతున్నాడు. సైనికులు అడ్డంగా నిలుచున్నారే అన్న చింత లేదు. ట్యాంకుని ఆపకుండా ముందుకు పోనిచ్చాడు నరేష్. బాగా దగ్గరగా వచ్చేంతవరకు సైనికులు అలాగే కదలకుండా నిలుచున్నారు. తుపాకీలు గురిపెట్టి పేలుస్తున్నారు. నరేష్ పకపకా నవ్వుతూ, కాల్చని, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కాల్చని, ఎన్ని తుపాకులైనా కాల్చని, మనల్ని వాళ్ళు ఏమీ చేయలేరు అన్నాడు. ట్యాంకు బాగా దగ్గరికి రాగానే చైనీస్ సైనికులు చెల్లాచెదురైపోయారు. ఏరియా కమాండర్ కూడా అక్కడికి వచ్చాడు. వెళ్ళిపోతున్న ట్యాంకును చూసి, వెళ్ళిపోనివ్వకండి, అడ్డం వెళ్ళి ఆపండి అని అరిచాడు. 4 ట్యాంకులు బయలుదేరాయి. అవి చూసి, మన వెనకే 4 ట్యాంకులు వస్తున్నాయి అన్నది లమోల. రాని, వచ్చి ఏం చేస్తాయి అన్నాడు నరేష్. హ్యాండ్ గ్రెనేడ్స్ ట్యాంకు మీదకి విసురుతున్నారు చైనా సైనికులు. ఆ 4 ట్యాంకుల్ని అడ్డంగా పెట్టి నరేష్ ఉన్న ట్యాంకును ఆపటానికి ఎంతో ప్రయత్నించారు. కానీ వీలు పడలేదు. నరేష్ వెళుతున్న రోడ్డుకి ఒక పక్క పెద్ద లోయ, ఇంకొక పక్క కొండ ఉండటం వల్ల చైనీస్ వాళ్ల ట్యాంకులు ముందుకు వెళ్ళటానికి వీలు కాలేదు. మెషిన్ గన్నులు పేల్చడం ప్రారంభించారు. జాగ్రత్త అన్నది లమోల. ఎదురుగా ఉన్న భారత సైనికుల కందకాల్లో నుంచి కూడా నరేష్ ఉన్న ట్యాంకు మీద తుపాకీలు పేలుతున్నాయి. వాళ్ళకి మనమని తెలియదు, శత్రువులు మీదికి వస్తున్నారని పొరపడుతున్నారు అన్నాడు నరేష్. శత్రువులు కాదని మనం వస్తున్నామని వాళ్ళకి ఎలా తెలియజేయటం అన్నది లమోల. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.